హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే M&M వస్త్రాలయాలో ఉన్నాను. లాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా ఇక్కడ నుంచి శారీస్ అయితే షేర్ చేస్తున్నాను కదండి. మంచి హ్యాండ్లూమ్ శారీస్ మీ అందరికీ బాగా నచ్చాయి. అయితే ఈసారి ఏంటంటే దసరా స్పెషల్ కలెక్షన్ కూడా యాడ్ చేస్తున్నారు. హ్యాండ్లూమ్స్ ఉన్నాయి ఎప్పట్లాగే, ఇక దసరా కలెక్షన్ అనమాట. పండగ చాలా దగ్గరలో ఉంది కాబట్టి సో బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ప్రస్తుతం అయితే ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నారు. అండ్ చాలామంది ఇక్కడ నుంచి పర్చేస్ కూడా చేశారు. మీరు ఏ చీర నచ్చినా హ్యాపీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ వీక్ కలెక్షన్ ఎలా ఉండబోతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం పద. హలో అండి, ఈసారి ఎలాంటి కలెక్షన్ తెప్పించారు?
హలో మ్యామ్. ఈరోజు ఇంకా వైడ్ రేంజ్లో మంచి ప్రీమియం తీసుకొచ్చాం మ్యామ్.
ఓకే
ఇంకోటి చిన్న స్మాల్ అనౌన్స్మెంట్ ఏంటంటే పెట్టుబడులకు కూడా ఇలాంటి శారీస్ తీసుకుంటున్నారు, బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ గ్రాండ్గా ఉంటున్నాయని.
ఓకే
ప్రీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి.
ఆహాహా.
ఒక్క మేడమే లాస్ట్ టైం చాలా తీసుకున్నారు.
ఓకే
సో మళ్ళీ ప్రీ ఆర్డర్తో పాటు ఇంకా కొన్ని ఎక్స్ట్రా తెప్పించాను.
ఓకే. అంటే మళ్ళీ రెగ్యులర్గా చూపిస్తున్నారు అని అనుకోకండి, ఇవి కూడా ఉంటాయన్నమాట. వీడియోలో చూపించినా చూపించకపోయినా కూడా ఈ చీరలు అయితే ఉంటాయన్నమాట, స్టాక్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా కొన్ని కొత్త వెరైటీస్ కూడా యాడ్ చేసేసారు.
యాడ్ అవుతాయి.
లాస్ట్ వీక్ గివ్ అవే కూడా అనౌన్స్ చేస్తామండి. ఈ వీడియో చివరి వరకు చూసేసేయండి, ఎవరు విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాం.
యా, స్కిప్ చేయకుండా చూడండి.
అదే.
ఆఫర్స్ కూడా ఉన్నాయి మ్యామ్, మధ్యలో చూపిస్తూ చెప్తాను.
యా, అండ్ ఈ వీక్ కూడా గివ్ అవే ఉంది అని చెప్పారు కదా, ఈ వీక్ కూడా గివ్ అవే ఉందండి.
ఉంది మ్యామ్.
అది ఒక్కసారి మళ్ళీ అంటే రూల్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి, సమ్ అట్లాంటివి చెప్తే వాళ్ళకి యూజ్ అవుతుంది.
యా, మంచి కామెంట్, లైక్ అండ్ షేర్ చేయాలి ma'am. Insta page mm_Vastralaya Insta page ఉంది, దాన్ని ఫాలో చేయాలి.
ఫాలో అవ్వాలి.
యా,
ఇంకొకటి ఏంటంటే మనకి యూట్యూబ్లో కామెంట్ పెడుతుంటారు కదా, సేమ్ మళ్ళీ ఇన్స్టాకి వెళ్ళి ఫాలో అయ్యి అక్కడ కూడా కామెంట్ పెడితే సేమ్ నేమ్ ఉన్న పర్సన్ని మనము చూస్ చేసుకోవడానికి బాగుంటుంది.
చూస్ చేసుకోండి. అవును మ్యామ్,
ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళు అక్కడ ఫాలో అయిన విషయం మనకు అర్థం కావాలి కదా, దానికోసం.
సేమ్ నేమ్ ఉంటే బెటర్ మ్యామ్, టాలీ అవుతుంది.
యూట్యూబ్లో నేము మళ్ళీ అక్కడ ఇన్స్టాలో ఫాలో అయిన నేమ్ కూడా సేమ్ ఉంటే అలా సేమ్ నేమ్ చూస్ చేసుకోవడానికండి అదనమాట.
ఈ week give away Mangalagiri pure handloom sari ma'am.
ఈ వీక్ ఈ చీర మంగళగిరి హ్యాండ్లూమ్ చీర అయితే విన్నర్కి గివ్ అవే గిఫ్ట్గా అయితే వచ్చేస్తుందండి. బాగుంది, ట్రెడిషనల్గా చిలకపచ్చ రంగు.
చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే చేస్తూ ఉండండి. Thank you so much.
And quality అయితే బెస్ట్ అండి, ఇంకా వేరే మాట్లాడుకోకర్లేదు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ వన్ ఈ చీర అయితే నిజంగా అండి అంటే మంచి ఎల్లో కలర్, దానికి రాయల్ బ్లూ పర్పుల్ ఇచ్చారు.
Yeah,
బాగా నచ్చింది ఏంటంటే ఇది పిచ్వాయి ప్రింట్స్ లోటస్ కలంకారీ ఉంటుంది కదా, ఇది చాలా బాగుందండి. అండ్ బార్డర్స్ కూడా రెండు వైపులా ఈక్వల్గా తీసుకున్నారు. ఇదేంటంటే ప్యూర్ కాన్సెప్ట్ డిజైన్స్ మనకి బడ్జెట్లో తీసుకొచ్చారు.
అవును మ్యామ్, బడ్జెట్లో ఇది ప్రీమియం ఉంటుంది మ్యామ్.
విస్కోస్ దూపియాన్ శారీస్ అండి. లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా అంటే చాలా లైట్ వెయిట్. లుక్ అయితే ఇంకా చాలా బాగుందన్నమాట. ఎంత అండి ఇది కాస్ట్?
ఇది ఓన్లీ 1500 మ్యామ్.
జస్ట్ 1500 రూపీస్.
ఇది లైన్స్ వస్తుంది.
పళ్ళు లైన్స్ బ్లౌజ్
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి పైన బార్డర్ వస్తుంది.
ఇలా. ఇవేంటంటే single single colour single designer sarees అండి. ఎన్ని పీసెస్ కావాలన్నా మీరైతే ఇక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
యా, పెట్టుబడులకైనా ఎన్నైనా నేను.
బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది.
యా
ఇంకా హల్దీ ఫంక్షన్స్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఏమైనా పూజలకి అట్లా కావాలన్నా బాగుంటుంది. ఒక థీమ్ లాగా సేమ్ కలర్ అట్లా.
యా మ్యామ్,
ఇంకొక చీర అండి, అంటే సింగిల్ సింగిల్లో ఏవేవి ఉన్నాయో
ఇవి టస్సర్ సిల్క్ మ్యామ్.
ఫ్యాబ్రిక్ టస్సర్లో ఇలా థీమ్ అంతా కూడా బాగుందండి.
అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇలా కూడా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంది. అంటే ఈజీ మెయింటెనెన్స్ అంతే, ఏం పెద్దగా ఏం ఉండదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ అండి ఇది.
పళ్ళు పాటు మ్యామ్, బ్లౌజ్కి ఇలా వచ్చేస్తుంది. దీనికి ఏంటంటే కొంచెం లేస్ వర్క్ ఏదైనా యాడ్ చేసుకున్నా ఇంకా గ్రాండ్ అయిపోతుంది.
బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఇవి కూడా ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు మ్యామ్.
కాస్ట్ అండి ఇది ఇప్పుడు 1200 రూపీస్.
ఓన్లీ 1200. ఇది నెక్స్ట్ మ్యామ్, 1200 మ్యామ్.
ఇది 15ఆ 12? 1200 ఉంది.
అన్నీ
ఫస్ట్ ఎల్లో పీస్ మాత్రమే 1500.
అది కూడా 1200.
అది కూడా నేనే తప్పు చెప్పానా ఇందాక? ఓకే, 1200 ఎల్లో శారీ కూడా. ఓకే, ఇలా పళ్ళు అటువైపు. ఇది ఓపెన్ చేసే వరకు ఇంత బాగుంది పళ్ళు అని తెలియలేదు. ఓన్లీ బార్డర్స్ మాత్రమే చూస్తున్నా. నేను కొంచెం ఓపెన్ చేద్దామండి, కొంచెం బాగుంది చీర.
ఇవి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇది స్టార్టింగ్ కదా మ్యామ్, నేను కూడా లో మార్జిన్ పెట్టేసుకుని ఇవ్వడం.
అర్థమవుతుంది మీరు ప్రైజెస్ చెప్తుంటేనే. ఇలా చూడండి, ఎలిఫెంట్ బూటా వీవింగ్ అండి, డిఫరెంట్ తీసుకున్నారు. బార్డర్స్ ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్ అనమాట. ఆఫ్ వైట్ బార్డర్స్, బార్డర్లో కూడా మనకి ఎలిఫెంట్ ఇట్లా. ఇది చూడండి పళ్ళు ఎంత బాగా ఇచ్చారు ఇక్కడ. మళ్ళీ థీమ్ అంతా చేంజ్ అయిపోయింది పళ్ళుకి వచ్చేసరికి. బ్లౌజ్
బ్లౌజ్ ఇలానే డిజిటల్ ప్రింట్ వచ్చి ఉంటుంది మ్యామ్, డిజైనర్ కాన్సెప్ట్.
ఓహో ఆహా, కామన్గా బార్డర్ కలర్ చూస్తాం కదా, ఇది పళ్ళు బ్లౌజ్ సేమ్ కాన్సెప్ట్ అండి. ఇది బ్లౌజ్ అనమాట, చాలా బాగుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, కొత్తగా ఉంది. అండ్ ఇవైతే మనకి బయట మినిమం ఎంత లేదన్నా 2000 నుంచి 2500 అయితే సేల్ చేస్తున్నారు.
ఈజీగా ఉంటుంది మ్యామ్. అందులోనే ఇంకోటి పింక్ మ్యామ్,
పింక్ కలర్. ఇప్పుడు పళ్ళుకి గ్రీన్ ఇచ్చారు కదా, సో బ్లౌజ్ కూడా అదే గ్రీన్లోనే వచ్చేస్తుంది. ఇక్కడ ప్యారెట్ గ్రీన్ చీర కలర్ చాలా బాగుంది చూసారా.
ప్యారెట్ గ్రీన్.
ఇలా చూడండి, మీకు ఇప్పుడు చీర కలర్ బాగా తెలుస్తుంది. ఇవండి ఇవి ఎంత అన్నారు?
ఇవి కూడా ఓన్లీ 1200 మ్యామ్.
అస్సలు నమ్మలేదండి, జస్ట్ 1200 రూపీస్ అంట. చూడండి ఇంకా ఇవి కూడా మీ దగ్గర సెట్ సెట్ తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు మ్యామ్. ఎన్ని సెట్స్ అయినా కూడా ఇస్తాను మ్యామ్.
అవైలబుల్ ఉంటాయి.
ఈ పెట్టుబడుల్లో కూడా చాలా బాగుంటుంది.
ఇంకొకటి పెట్టుబడులకి బాగుంటాయి. దసరా ఫెస్టివల్కి ఏమైనా కట్టుకోవాలనుకున్నా చాలా బాగుంటాయి.
యా, చాలా బాగుంటాయి.
అంటే ఇంత తక్కువ అనుకోరు కదా, మినిమం 2000 2500 అనుకుంటారు. అట్లాంటి చీరలు అండి 1200 రూపీస్. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలండి, ఎందుకంటే ఇవ్వడమే మనకి చాలా లో మార్జిన్తో సేల్ చేస్తున్నారు. చూడండి బాగుంది చీర. అండ్ రెండు రకాలుగా శారీ ట్రై చేయొచ్చు అనుకుంటా. ఇంకొకటి ఏదైనా ఇట్లాంటి క్రీమ్ బ్లౌజ్ మన దగ్గర ఉంటే ఆ డిజైనర్ బ్లౌజ్ ఒకసారి వేసుకోవచ్చు, ఇందులో ఉన్న బ్లౌజ్ ఒకసారి వేసుకోవచ్చు.
ఉన్నా కూడా వేసుకోవచ్చు మ్యామ్.
1200 రూపీస్ అండి ఇప్పుడు చూపించిన చీరలన్నీ.
ఇది లెనిన్ మ్యామ్, ప్యూర్ లెనిన్లో వస్తుంది.
ఇంకా లెనిన్ హ్యాండ్లూమ్ వెరైటీస్ మన వాళ్ళకి చాలా చాలా ఇష్టం కాబట్టి ఇప్పుడు కొంచెం హ్యాండ్లూమ్ బేస్లో చూద్దాం మనం. ఇంకా ఆఫీస్ వేర్కైనా ఇంకా అఫీషియల్ పర్పస్ అయినా కావాలి అనుకుంటే బెస్ట్ అండి. క్రీమ్ కలర్ ఉంది చీర. ఇక్కడ పికాక్ ఫేస్ అంతా కూడా బార్డర్లో ఇచ్చారు.
బాటిల్ వస్తుంది.
పళ్ళు
శారీ మొత్తం కూడా అలా. ఇది అంతా పళ్ళు మ్యామ్.
బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఎట్లా ఉంది?
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మ్యామ్.
బ్లౌజ్ కూడా బాగుంది, మంచిగా క్రీపర్ డిజైన్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ సూపర్ ఉంది మ్యాచ్.
దీని ప్రైస్ ఓన్లీ 950 మ్యామ్.
950 రూపీస్. ఇది సింగిల్ ఎన్ని పీసెస్ అయినా పెట్టుకోవచ్చు.
సింగిల్ మ్యామ్, ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు మ్యామ్. చాలా వరకు పెట్టుబడులకు వాళ్ళ పర్సనల్ కూడా తీసుకోవడం, ఆఫీస్ వేర్ ఇవన్నీ కూడా
ఇటు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఇది క్లాత్, చాలా సాఫ్ట్ అండి, బాగుంది.
చాలా బాగుంది మ్యామ్.
మనకేంటంటే బెనారస్ కథాన్ చూస్తాం కదా, ఇది ప్రీమియం క్వాలిటీ ఉందండి. అంటే నేను కథాన్ ఎందుకన్నానంటే సెల్ఫ్ కాన్సెప్ట్ అలా డిజైన్ అర్థం కావడానికి. అయితే మనకి ఆ ప్యూర్లో ఎంత లేదన్నా 10,000 పెట్టాల్సి వస్తుంది, 8,000 to 10,000. కానీ ఇప్పుడు ఇది బడ్జెట్లో వస్తుంది,
బడ్జెట్లో జస్ట్ 1750 మ్యామ్.
1750 రూపీస్.
ఇది బ్లౌజ్ మ్యామ్, కాంట్రాస్ట్ వస్తుంది.
డిఫరెంట్ మ్యాచింగ్ బాగుంది. ఇందులో కలర్స్ ఏమన్నా?
కలర్స్ ఇంకొకటి ఉంది మ్యామ్.
అండ్ ప్రజెంట్ అయితే ఆన్లైన్లో తీసుకోవాలండి, ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నారు. ఇన్ ఫ్యూచర్ అంత బాగుంటే స్టోర్ కూడా సపోర్ట్ చేస్తే అందరికీ అందుబాటులోకి స్టోర్ కూడా తీసుకొచ్చేస్తారు.
మీరు ఇలానే సపోర్ట్ చేస్తే.
ఇలా చూడండి బాగుందండి ఇది కూడా కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇది 1750.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యామ్, 1750.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ గద్వాస్ చూద్దాం మ్యామ్.
ఓకే, హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్ ఇవి రీస్టాక్ అయినాయి మ్యామ్. పైన కింద కూడా టెంపుల్ బార్డర్ వచ్చేసి గద్వాల్.
కలర్ కూడా బాగుంది. అసలు ఎక్కడ జరీ లేకుండా థ్రెడ్ వీవింగ్తోనే అండి మొత్తం. ఇక్కడ చెక్స్ ప్యాటర్న్ కానీ బార్డర్ కానీ టెంపుల్ వీవింగ్ ఎంత బాగుందో. ఇంకా ఇది స్టార్చ్ అవి ఇవి ఏం అవసరం లేదు దీనికి, ఇట్లానే కట్టేసుకోవచ్చు.
ఏం అవసరం లేదు మ్యామ్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్. ఓకే,
ఇది అఫీషియల్ కూడా అంత బాగుంటుంది, ఆఫీస్ వేర్
అవును. ఇప్పుడు అందరు కట్టుకుంటున్నారు కదా అట్లా.
అందరు కట్టుకుంటున్నారు మ్యామ్. అసలు ఏజ్కి సంబంధమే లేదు.
కలర్స్ చూడండి. M&M వస్త్రాలయ అండి. సో ఏ చీర నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు మీకు. ఇవి కలర్స్. ఇవైతే ఎంత అన్నారు?
1200 మ్యామ్.
ఇవి కూడా 1200 రూపీస్ మాత్రమే.
ఈ కలర్స్ కొత్తగా వచ్చిన కలర్స్.
కలర్ చార్ట్ అంతా బాగుంది వీటిల్లో అయితే. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ ఇక్కత్ పటోలా మ్యామ్. ఈ కొత్త డిజైన్స్ యాడ్ అయినాయి ఆఫర్లో. ఇప్పుడు దసరా కదా మ్యామ్, దసరా ఆఫర్లో పెట్టాము.
ఈ ఇక్కత్ శారీస్ కూడా అంటే బాగా సేల్ అయ్యేటువంటి శారీస్ అన్నమాట. ఎందుకంటే ప్యూర్ పట్టు ఎట్లాగూ మనకి 10+ ఉంటుంది కదండి.
యా మ్యామ్, కానీ ఇది that premium ma'am, చాలా ప్రీమియం వస్తుంది.
ఇవి బాగుంటుంది. ఇలా చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా. కొన్నిసార్లు ఏంటంటే కొంచెం బడ్జెట్లో తీసుకొచ్చినప్పుడు క్లాత్ అనేది రఫ్గా ఉంటుంది కదా, ఇది అస్సలు అలా లేదు. మీకు హాఫ్ పట్టు ఎంత సాఫ్ట్ ఉంటుందండి, అంత సాఫ్ట్ మెటీరియల్ అనమాట. ఇట్లా చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది ఇప్పుడు మనకి అంతా వీవింగే, ఏది ప్రింట్స్ అట్లా కాదు, మొత్తం వీవింగే.
దీనికి ఇది బ్లౌజ్ మ్యామ్, డిజైన్ బ్లౌజ్ వస్తుంది, అంత వీవింగే.
అది కూడా లాక్ వీవింగ్ ఇచ్చారు బ్యాక్ నుంచి అంతా. ఇది నెమలి పింఛం కలర్ అంటాం చూడండి, ఆ కలర్ కాంబినేషన్.
ఇది ఆఫర్ ఏంటంటే మ్యామ్, సింగిల్ తీసుకుంటే 3000 మ్యామ్.
ఓకే.
ఇలా 2 తీసుకున్నారనుకోండి 5000కి 2.
ఆహాహా. సో దసరా ఆఫర్ అండి ఇది. కలర్స్ అయితే బాగున్నాయి, క్లియర్గా చూడొచ్చు. అయితే 2 sarees 5000 rupees.
2 అవును మ్యామ్. అప్పుడు ప్రైస్ అనేది లెస్ అవుతుంది, అంటే ఫ్రెండ్స్ కలిసి అయినా అలా తీసుకోవచ్చు.
అవునవును, క్వాలిటీ అయితే బాగుంటుందండి, చాలా సాఫ్ట్ క్వాలిటీ.
మంచి రివ్యూస్ ఉన్నాయి మ్యామ్, నేను స్టేటస్లో కూడా పెడుతూ ఉంటాను. 2 తీసుకుంటే 5.
దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ కొంచెం వర్క్ ఉన్న అట్లా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
వైట్ కలర్ క్రీమ్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
డిజైన్ చేసుకునే దాన్ని బట్టి ఏ చీర అయినా కూడా.
అవును ma'am.
ఇంకా చాలా మందికి నచ్చినటువంటి చీరలు అండి వీళ్ళ దగ్గర. ఇట్లా లైట్ హ్యాండ్ వర్క్ ఉన్నటువంటి చీరలు అనమాట. చాలామంది అడిగారు అండ్ మళ్ళీ వీళ్ళైతే రీస్టాక్ చేస్తూనే ఉన్నారు. ఇది మనము డిఫరెంట్ కలర్ బాగుంది అనుకున్నాం కదా, so ఇవన్నీ restock అయ్యాయి.
Yeah, tussar colour, tussar ma'am,
హ్యాండ్ వర్క్ అండి, మనకి బార్డర్లో అయినా కూడా ఇక్కడ మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ ఏవి చూస్తున్నామో అదంతా కూడా
మొత్తం కూడా హ్యాండ్ వర్క్ మ్యామ్.
ఇది ప్రైస్ మ్యామ్, ఇది సింగిల్ తీసుకుంటే 27 మ్యామ్.
ఇది మనకి ప్రైస్? ఆహా.
ఇది కూడా ఆఫర్లో ఉంది. 2 శారీస్ తీసుకున్నారనుకోండి 5000.
ఆహా.
సేమ్
కలర్ వేరు, క్రీమ్ కలర్.
కలర్ వేరు,
సింగిల్ అయితే 27 అండి. ఇందులో కూడా రెండు చీరలు తీసేసుకుంటే 5000.
5000కి వచ్చేస్తుంది. ఈవెన్ సింగర్స్ కానీ సెలబ్రిటీస్ వీళ్ళందరూ ఇలాంటివే ప్రిఫర్ చేస్తారు మ్యామ్ యూజువల్గా.
ఇలా పెట్టారా డిజైన్? అవును, సెలబ్రిటీ శారీస్ అనే చెప్పాలి ఇప్పుడు, ఎందుకంటే ఈ హ్యాండ్ వర్క్ శారీస్ బాగా లైక్ చేస్తున్నారు.
యా,
ఇదంతా కూడా వర్క్ అండి, కాంతా వర్క్ కానీ మధ్యలో చిన్న చిన్న సీక్వెన్స్ ఇవ్వడం కానీ ఇట్లా. ఈ పికాక్ అయితే బాగా చాలామంది అడిగారంట, నచ్చింది. ఇలా వస్తుందండి. అంటే మళ్ళీ ఒకసారి చూపిద్దామని ఆల్రెడీ లాస్ట్ వీక్ కూడా చూపించాం, కానీ మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి కదా ఇట్లా.
చాలా వరకు రీస్టాక్ అయినాయి మ్యామ్.
సో ఇవి కూడా ఉన్నాయి అని చెప్పడానికి అండి చూపించడం. అంటే మళ్ళీ కొత్త వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, ఎంతకైనా మంచి చూపిస్తే బాగుంటుంది. ఇవన్నీ సేమ్ కదండి ఇప్పుడు మీరు
సేమ్ మ్యామ్, ఇప్పుడు చూపించే కేటగిరీ అన్నీ కూడా 27 మ్యామ్. ఇలా ఏవి 2 తీసుకున్నా కూడా 5000.
5000 రూపీస్. కలర్ బాగుంది చాలా. ఇదైతే ఇంకా ఫుల్గా ఇచ్చారు వర్క్.
చాలా ఇచ్చారు, కాంతా వర్క్ వస్తుంది మ్యామ్.
మీకు ఇన్ కేస్ ఇప్పుడు అర్థం అవ్వకపోయినా కొంచెం వీడియో కాల్ సపోర్ట్ కావాలి అంటే చూపిస్తారండి, ఇంకా చూసుకోవచ్చు మళ్ళీ ఎట్లా ఉంది ఏంటి అని.
అవును,
అంటే ఆన్లైనే కాబట్టి no problem, video call support ఇస్తారు. ఈ టిష్యూ శారీ కూడా చాలా మంది అడిగారు ఇది.
ఈ ఒక్క కలరే రీస్టాక్ అయింది మ్యామ్. ఇందులో అన్ని కలర్స్ కూడా అయిపోయినాయి.
ఓకే, కానీ ఇది బాగుంది కదా, చాలా ట్రెండింగ్ కలర్.
చాలా బాగుంటుంది మ్యామ్,
ఇట్లానే చూపిద్దామా ఒకసారి? ఇలా చూడు, అసలు పార్టీ వేర్కి అలా బాగుంటుంది, డీసెంట్ లుక్కి అలా కనబడుతుంది.
చాలా.
చూసారా, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇట్లా పళ్ళు హైలైట్ చేశారు చూసారా, ఇట్లాగా హ్యాండ్ వర్క్.
సింగిల్ స్టెప్ వేసుకుని లేదు అప్పుడు లుక్ వచ్చేస్తుంది.
అవును,
ఏ శారీ అయినా కట్టినప్పుడు తెలుస్తుంది మ్యామ్.
కట్టినప్పుడు ఇంకా దాని అందం.
ఇవి ఏంటంటే మోస్ట్లీ షోరూమ్స్ కూడా దొరకవు, బట్ మేము ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఉండాలి.
కరెక్ట్. ఎగ్జిబిషన్స్ అట్లా ఎక్స్పోలు పెట్టినప్పుడు ఇలాంటి హ్యాండ్ వర్క్ చూస్తుంటాము.
అవును,
కాకపోతే అక్కడ రేట్స్ చాలా ఉంటాయి.
చాలా ఎక్కువ ఉంటాయి.
అంటే ఒక చీర 5000 అన్నా కూడా మనం ఏమి పెద్ద అనుకోకర్లేదు, అట్లా ఉంటాయన్నమాట. కానీ అక్కడ ఏంటో మరి మనం కూడా నమ్మేస్తాం ఇప్పుడు, అవును ఇది 5000 ఉండొచ్చు వర్త్ అనిపిస్తుంది.
అవును మ్యామ్,
కానీ ఇక్కడ మనకి మంచిగా జెన్యున్గా ఇస్తున్నప్పుడు ఎట్లా ఉందో ఏంటో అనుకుంటారు ఒక్కొక్కసారి.
అనుకుంటాను. ఒక్కసారి కొనండి మ్యామ్, తర్వాత మీరే రెగ్యులర్గా తీసుకుంటారు.
ఇది బాగుందండి. ఇది shibori light lemon yellow mango yellow mixing అనమాట. ఇదంతా హ్యాండ్ వర్కే, చిన్న చిన్న రోజెస్, ఫ్రెంచ్ నాట్ వర్క్ ఇట్లా వచ్చింది.
ఇవి సింగిల్ తీసుకుంటే 27 మ్యామ్, 2 తీసుకుంటేనే 5000.
5000 అట్లా.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇలా బూటీస్ వస్తాయి మ్యామ్.
బ్లౌజ్
ఈ వర్క్లోనే ఇంకా ఇవి కొంచెం లో రేంజ్ మ్యామ్. ఇది ఒక్కటి కొంటే 2,300, 2 తీసుకుంటే 4000.
ఓకే, ఈ చీర నుంచి ఒక్కటైతేనేమో 2300,
ఈ చీరలు ఇక్కడ నుంచి. అవును మ్యామ్, 2 తీసుకుంటే
రెండు తీసుకుంటే 4000.
4000.
అంతేనా? కరెక్టే చెప్పారా?
కరెక్టే చెప్పారు. దీనికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
మెరూన్ బ్లౌజ్.
దాంట్లోనే ఇంకో కలర్ మ్యామ్.
ఏవైతే చాలా మంది అడిగారో అవి మళ్ళీ మన కోసం చూపిస్తున్నారండి, అంటే స్టాక్ ఉంది అని చెప్పేసి.
ఇది కూడా 2,500 మ్యామ్. ఇందులో ఇది మీరు 2 తీసుకున్నా 4000కి వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా రీస్టాక్ చేయాలని చాలా చేశాను మ్యామ్. ఒక్కటే కలర్ వచ్చింది, మంచి రివ్యూస్ వచ్చాయి.
ఇటు చూడండి. అవును, అంటే పిచ్వాయి ప్రింట్స్ చూసాము, అవుట్లైన్ వర్క్ వచ్చింది అనుకున్నాం కదా, అదండి ఇది.
మనం లాస్ట్ టైం చాలా కలర్స్ పెట్టాము.
ప్రజెంట్ ఓన్లీ సింగిల్
ఇది ఒక్కటే సింగిల్ ఉంది ma'am, 1950.
1950 rupees.
Chanderi ma'am. మన దాంట్లో ఈ హ్యాండ్లూమ్స్ చాలా బాగా
అంటే సేల్ బాగుంటుంది, అంటే మన ఫాలోవర్స్ చాలా మందికి హ్యాండ్లూమ్స్ ఇష్టం,
సేల్స్. సీరియస్లీ హ్యాండ్లూమ్స్ చాలా ఇష్టపడుతున్నారు మ్యామ్.
చాలా మంది లైక్ చేస్తారండి. ఇది చీర వైన్ కలర్, పళ్ళు అంతా కూడా ఇట్లా మంచి రాయల్ బ్లూ అండి, పెద్దదిగా బాగుంటుంది.
ఇది బ్లౌజ్ మ్యామ్, ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ చిన్న అంచండి. ఈ చిన్న బోర్డర్ చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడైతే ప్రెసెంట్, సో వాళ్ళందరి కోసం.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ప్యారెట్ గ్రీన్ చీర అంతే కదండి,
బ్లూ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు.
పళ్ళు. ఇవి ఎంత అండి ఇప్పుడు?
ఇది 1800 మ్యామ్.
1800 రూపీస్. దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్, లైట్ ఆరెంజ్ కానీ లెమన్ ఎల్లో, గంధం కలర్, ప్యారెట్ గ్రీన్ ఇట్లా ఉన్నాయి కలర్స్ అయితే.
వీటి వరకే రీస్టాక్ చేయగలిగాను మ్యామ్ ఇవైతే 1800.
ఆహాహా, ఓకే.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ సిల్క్ మ్యామ్. ఇవి కూడా పెట్టుబడులకి చాలా తీసుకుంటున్నారు మ్యామ్.
ఇవి కూడా హ్యాండ్లూమ్ రిలేటెడ్ క్లాత్ అండి. కాటన్ సిల్క్ అంటే మళ్ళీ కొంచెం వేరేలా అనుకోవద్దు, best quality అనమాట.
hot selling sarees ma'am ఇవన్నీ కూడా.
బాగుంది ఇది వర్క్, ఇదని
మొత్తం కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మ్యామ్.
ఎంత బాగుందో.
రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది,
పళ్ళు కాంట్రాస్టే.
కాంట్రాస్ట్. ఇది 1500 మ్యామ్.
మనం డే 1 నుంచి పెట్టిన ప్రైజెస్ అదే మనం.
అదే ప్రైస్. ఒకటి ఇలాంటి చీరలే అండి, మనం ఇందాక ఎక్స్పోలో అట్లా అనుకున్నాం కదా, చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి సేల్ చేస్తుంటారు. కానీ ఇక్కడ మనకి ఎందుకంటే ఫస్ట్ ఇవ్వడమే ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నారు కదా, పెద్దగా ఎక్కువ ఏమంటారు చేయట్లేదు.
యా మ్యామ్, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లేదు మ్యామ్, ఎందుకంటే సర్కిల్ అవ్వాలి, ఇంకా గ్రోత్ ఉండాలి.
అవును, యా యా మనందరికీ
నెక్స్ట్ కాటన్ సిల్క్ మ్యామ్.
మీ అందరి సపోర్ట్ ఉంటే అవుతుందండి. ఇవి కూడా చాలా మంది అడిగారు అన్నారు కదా.
అవును మ్యామ్, ఇవి కూడా ప్రీ ఆర్డర్స్ దీంట్లోనే ఉన్నాయి. Cotton silk ma'am,
మీరు ప్రీ బుకింగ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట వీళ్ళ దగ్గర. ఇలా ఉంటుంది చీర,
మొత్తం కూడా థ్రెడ్ వీవింగే వచ్చేస్తుంది మ్యామ్, ప్రింట్ కాదు.
వీవింగ్, ఇదంతా వీవింగ్.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు మ్యామ్. ఇందులో ఈసారి కొన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చాయి మ్యామ్,
కలర్స్ కొత్తగా యాడ్ అయ్యాయి.
కలర్స్ మారాయి.
ఇవి ఎంతండి ఇప్పుడు?
ఇవి 950 మ్యామ్.
సేమ్
ఇది ఎంత సేల్స్ అయినా కూడా ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేయలేదు, అదే ప్రైస్.
ఓకే, 950 మాత్రమే. ఇట్లా ఇంకొన్ని హ్యాండ్లూమ్స్ చూద్దామండి. అంటే అవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ చేశారంట, ఎక్కువ సేల్స్.
ఇవి మంగళగిరి మ్యామ్, ఈ 2 కలర్స్ ఉన్నాయి మ్యామ్, 950.
మంగళగిరి.
ఇవి నారాయణపేటలో, ఇవి కూడా ఓన్లీ 950 మ్యామ్.
జస్ట్ ఇట్లా చిన్న గోటా బార్డర్ అండి. ఇదంతా మనకి థ్రెడ్తో క్లాత్లోనే వీవింగ్ వచ్చేస్తుంది.
ఇది జరీ ఇవి
ఇది బార్డర్, అంటే మనకి రెగ్యులర్ బార్డర్ కాకుండా సిల్వర్ జరీతో కొత్త కలర్స్ ఇచ్చారు. ఇవి కూడా లాస్ట్ టైం చాలా మంది తీసుకున్నారంట. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి.
అంతే మ్యామ్.
ఇవి కూడా మనకి 950లోనే ఇస్తున్నారు ఈ 3. లాస్ట్ వీక్ గివ్ అవే విన్నర్కి ఈ చీర కదండి.
అవును మ్యామ్.
ఎవరో చూద్దాం ఇప్పుడు ఒకసారి.
పూర్ణిమ రెడ్డి ఎంజీఆర్ గారు, కంగ్రాచులేషన్స్ మ్యామ్.
కంగ్రాచులేషన్స్ అండి. అండ్ మళ్ళీ ఈ వీక్ కూడా గివ్ అవే ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఇందాకనే శారీ చూపించేశారు.
అవును మ్యామ్.
సో మళ్ళీ ఒకసారి క్లారిటీగా చెప్తానండి, యూట్యూబ్లో మనకి వీడియో వస్తుంది కదా, చూసేసేయండి. మీకు ఏం నచ్చుతుంది, ఎలా అనిపించింది, మీ ఫీలింగ్ అంతా కూడా అక్కడ కామెంట్ చేసేసేయండి. సేమ్ మనకి ఇన్స్టా లింక్ ఇస్తారు మేడం, డిస్క్రిప్షన్లో ఉంటుంది ఇన్స్టా పేజ్ M&M Vastralaya.
MM_Vastralaya అని ఉంటుంది.
ఫాలో అవ్వాలన్నమాట. ఫాలో అయిన తర్వాత అక్కడ కూడా మనకి కామెంట్ చేసేస్తే ఇద్దరు ఇక్కడ అక్కడ రెండు సేమ్ నేమ్స్ ఉంటే కనుక నెక్స్ట్ వీక్ నుంచి అలా సెలెక్ట్ చేయటం అనేది ఉంటుంది.
ఎస్ మ్యామ్.
ఎందుకంటే షార్ట్ మనకి అక్కడ కూడా ఉంటుందండి. సో ట్యాగ్ చేస్తాం కదా, సో కనిపిస్తుంది, మీకు అర్థమైపోతుంది కదా ఎవరెవరు ఫాలో అయిపోయారు అని చెప్పేసి.
అవును మ్యామ్. అవును.
సో అది ఈజీగా అవుతుంది అనమాట, ఎవరు ఫాలో అవుతున్నారు మళ్ళీ ఇక్కడ ఎవరు కామెంట్ చేస్తున్నారు కన్ఫ్యూజన్ లేకుండా, అది process.
Yes ma'am.
Thank you so much అండి.
Thank you ma'am.
So ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి మంచిగా ఇంకా దసరా కలెక్షన్ యాడ్ చేస్తూనే ఉంటారంట. ఎక్కడ అంటే కంటిన్యూగా చూడండి, మీ సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్ అందించండి, అంతే చాలు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.